Hello, welcome back to Aruna's kitchen channel templevlogs. Friends, Hanuman Jayanti ఉత్సవాలు భాగంగా 22/5/2025 నుంచి 31/5/2025 వరకు hanuman jayanti ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. 25వ తేదీన సువర్చల సమేత అభయాంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం చాలా వైభవంగా జరిగింది. ముందు వీడియోలో మీరు చూసే ఉంటారు. అలాగే 29వ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే సాయంత్రం 6 గంటలకు సహస్ర తమలార్చన, వేదస్వస్తి దశవిధ హారతులు జరపబడింది. 31వ తేదీన శనివారం సాయంత్రం 4 గంటలకు సువర్చల సమేత అభయాంజనేయ స్వామి వారి తిరువీధి మహోత్సవం బాణాసంచాలతో మంగళ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఆలయ ప్రధాన అర్చకులు అయిన వేమకోటి హరీష్ శర్మ గారు మరియు విభూతి రవిస్వామి గారు మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఫ్రెండ్స్, పాలకొండ పట్టణ తిరువీధుల్లో సువర్చల సహిత అభయాంజనేయ స్వామి వారి తిరువీధి మహోత్సవం ప్రత్యక్షంగా మీరే చూడండి.
హవిగుంసి భవంతి త ఏవాస్మిన్ ప్రయచ్చంతి త ఏవైవ రాజ్యాయ దేవసూరాజా భవతి హిరణ్యపాత్రం.
ఫ్రెండ్స్, సువర్చల సహిత శ్రీ అభయాంజనేయ స్వామి వారి తిరువీధి మహోత్సవం చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్.